హాయ్, హలో, నమస్తే, welcome to K6. ప్రస్తుతం మనం సాయి ప్రియా నగర్ వద్ద ఉన్నాం. ఇక్కడ ఒక గృహిణి తన ఇంటి ఆవరణలో ఉన్నటువంటి పెరటి భాగంలో మొక్కలు పెంచుతూ, రకరకాల మొక్కలు పెంచుతూ అందరికీ ఆదర్శంగా నిలుస్తుంది. మొక్కలే కాదండి, న్యూస్ పేపర్తో వృధా అయ్యే ఐటమ్స్ తోటి బొమ్మలు తయారు చేయడం లాంటివి కూడా కొన్ని సంవత్సరాలుగా చేస్తుంది. మరి ఆలోచన ఎందుకు వచ్చింది, ఎలా చేస్తున్నారు వాళ్ళు అనే విషయాలు వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే ఆమె పెంచుతున్నటువంటి మొక్కలను కూడా మనం ఆలస్యం చేయకుండా చూసేద్దాం. మరి ఇక్కడ మొక్కలు పెంచుతున్నటువంటి గృహిణి స్వరూప గారు మనతో ఇప్పుడున్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్కారం అమ్మ. అమ్మ, ఎన్ని సంవత్సరాల నుంచి ఇలా మీకు మొక్కలు పెంచాలనిపించింది? ఎప్పటి నుంచి పెంచుతున్నారు?
దీని 15 ఏళ్ళు అయిందండి పెంచబట్టి. కానీ ఇంతకుముందు ఇన్ని మొక్కలు లేకుండే, కొన్ని గులాబీలు అవి ఏమైనా కూరగాయలు పండిస్తుంటిమి. ఈ చెట్లు అంత పెద్దగా లేకుండే, అప్పుడు ఎండ ఉంటుండే, కూరగాయలు పండేది. ఇప్పుడు మాత్రం ఇక కరోనా నుంచి పెంచుతున్నాను.
ఎలాంటి ఏ ఏ మొక్కలు పెంచుతున్నారమ్మా?
ఎక్కువ Oxygen plants.
Oxygen. First ఎన్ని మొక్కలతో స్టార్ట్ చేస్తారమ్మా ఇది?
ఫస్ట్ ఇంతకుముందు ఉండే, ఇవి పెద్దగా ఉన్నాయి కదా అని అన్ని ఆక్సిజన్ ప్లాంట్స్ ఉంటాయి. సెకండ్ కరోనా అప్పుడు మా సార్కి కరోనా వచ్చిండే. ఈ ప్లాంట్స్లలో కూర్చోబెడితే తొందరగా తగ్గిపోయింది అది తులసి దళాలతోని. అందుకని ఇక పిచ్చిగా ఇవన్నీ తెచ్చి పెట్టేసిన.
అవన్నీ పెంచడం అలవాటు. ఓకే అమ్మా. అలాగే మీకు రోజు ఎంత టైం దీనికి ఇస్తుంటారు మీరు?
దీనికి పొద్దున 4-5 గంటలు ఇస్తాను సార్. నాకేం పని ఉండదు, పని అయిపోతుంది 8 గంటల వరకు. ఎక్కువ పని ఏమి ఉండదు, ఎక్కువ మట్టుకు ఇక్కడనే ఉంటాను.
ఇక్కడనే ఉంటారు. 8 గంటల వరకు పని చేసుకొని వీటికే టైం సేవ్.
సాయంత్రం కొంతసేపు, సాయంత్రం ఒక 2-3 గంటలు.
ఓకే అమ్మా. ఇంకా ఈ మొక్కలలో ఇంకా ఏ ఏ మొక్కలు మీకు నాటాలి అని చెప్పేసి అనేసి అనిపిస్తూ ఉంటుంది?
కూరగాయలు పెట్టాలని ఉంది.
కూరగాయలు పెట్టాలని. ఇప్పుడు కూరగాయలు ఇప్పటివరకు పెట్టలేదమ్మా?
పెట్టినామండి, కానీ నీడకు కాలే.
మీరే కాదు.
ఆకుకూరలు పండించినాను కానీ కొంచెం సరిగ్గా రాలేదు. ఈసారి పెడదామని.
ఓకే అమ్మా. అలాగే ఈ మొక్కలన్నీ కూడా ఎట్లా డబ్బాలలో ఎలా ఏర్పాటు చేస్తారు? మట్టి కానీ దీనికి కావాల్సింది ఎక్కడి నుంచి తీసుకొస్తారు?
కంపోస్టు నేనే తయారు చేస్తాను.
మీరే తయారు చేస్తారు.
అవును,
ఓకే, ఎలా పెడతారమ్మా బాక్సులు, తొట్టిలు?
అన్నీ ప్లాస్టిక్ బాక్స్, కొన్ని సిమెంట్ కుండీలు నేను తయారు చేసినానండి.
మీరే తయారు చేస్తారు?
ఇక ప్లాస్టిక్ వేస్ట్ మెటీరియల్‌తోని చేసేస్తా.
అవి చేస్తాను.
ఆయిల్ క్యాన్స్ అవి ఇవి.
ఓకే, ఇంట్లో దీనికి ప్రోత్సాహం ఎలా ఉందమ్మా ఇంటి నుంచి?
చాలా బావుంటది సార్.
సపోర్ట్ చేస్తుంటారా?
ఎవ్వరేమనరు. అవును.
అంకుల్ హెల్ప్ చేస్తుంటారా మీకు ఈ విషయం?
చాలా హెల్ప్ చేస్తారు. ఆయనే పెడతాడు. నేను మట్టుకు చూసుకుంటాను అంతే.
చూసుకుంటారు. ఇంకా ఏం చేస్తుంటారంటే?
నేనింకా న్యూస్ పేపర్‌తోని క్రాఫ్ట్ చేస్తానండి.
ఓకే ఆంటీ, ఇంకేమైనా తీసుకుందామా? ఓకే అమ్మా, ఈ మొక్కలు పెట్టాలని చెప్పేసి మీకు ఐడియా ఎలా వచ్చింది మొదలుగా?
ఐడియా అంటే నాకు ఐడియా అంటే అదేం లేదండి. నేను ఇల్లు కట్టి నుంచి మేము ఇక్కడ స్థలం బాగుండే గనక పెట్టేసిన అట్లనే మామూలుగా పెట్టేసినాము. నాకు మొక్కలు కిరాయిన్లలో ఉన్నా కానీ ఎవరు వాళ్ళకి కొనిచ్చుడు, వాళ్ళకి పెట్టిచ్చుడు ఇష్టము. అట్లనే నాకు అలవాటు. మా అమ్మోళ్ళ ఇంట్లో కూడా మొక్కలు నాటినాం మేము. అట్లా.
ఓకే, ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతున్నారమ్మా?
ఇవి మాత్రం కోవిడ్ నుండి.
ఓకే, కోవిడ్ తర్వాత ఇంట్లో ఉండడం వల్ల ఈ ఆలోచన వచ్చింది.
ఏ లేదు. అంతకుముందు నుంచే, కానీ ఇన్ని చెట్లు లేకుండే. కోవిడ్ తర్వాతనే ఇన్ని చెట్లు పెట్టి.
ఎన్ని చెట్లు? ఓకే అమ్మా, అలాగే వీటికి కావాల్సిన ఖర్చు ఎంత అవుతుంది? ఎక్కడి నుంచి తీసుకొస్తారు ఈ మొక్కలన్నీ కూడా మీరు?
మేము నర్సరీ వర్ని వెళ్ళి నర్సరీ నుండి తెస్తాను ఎక్కువ. ఇక్కడ ఒక నర్సరీ ఉండే, అక్కడి నుంచి రోజ్ నర్సరీ అని ఆ నుండి కూడా తెస్తాను.
అంటే మొక్కలు ఎదగడానికి ఇట్లా ఎలాంటి ఎరువు వేస్తుంటారు మీరు?
కంపోస్టు ఆవుది ఆవు డంగేస్తామండి.
ఎక్కడి నుంచి తీసుకొస్తారమ్మా? ఎలా తయారు చేస్తారు మీరు దాన్ని?
అది అది గోశాల నుండి తెస్తామండి. గోశాల. ఏ కంపోస్ట్ మాత్రం ఇంట్లో తయారు చేసుకుంటాను.
ఇంట్లో తయారు.
కూరగాయలు అది అది ఉంటుంది కదా చెత్త, అదంతా వేసి తయారు చేస్తాను.
ఓకే అమ్మా. మరి వాళ్ళ భర్త గారు కూడా ఇక్కడ ఉన్నారు. వారికి ఎలా అనిపిస్తుంది ఇలా మొక్కలు పెంచడం అనేది చెప్పేసి వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్తే అమ్మ.
నమస్కారం సార్.
నమస్తే. నమస్తే అమ్మ.
ఇలా మొక్కలు పెంచడం ఎలా అనిపిస్తుంది మీ వైఫ్?
చాలా సంతోషంగా ఉందండి ఆమెకి హెల్ప్ చేయడం. తర్వాత ఆమె కూడా ఇంట్రెస్ట్ ఎప్పుడు అంటే నాకు కరోనా వచ్చిండింది. కరోనా వచ్చిన తర్వాత చెట్లలో ఉండి బయటనే ఉండి బయట హాస్పిటల్ అట్లా వైద్యం ఏం చూసుకోలే. ఈ చెట్లన్నీ ఉండి మందులు వాడి తగ్గిపోయిండే. సో అప్పటి నుంచి మీకు చెట్ల మీద చాలా ఇంట్రెస్ట్ అయింది. ఇక తనకు ఫిజికల్గా చేయలేదు, ఫిజికల్గా మట్టి కలుపుడు అంతా హెల్ప్ చేస్తాం. అది చేస్తే కూడా మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. తనకు హెల్ప్ చేయడము, మొక్కలు బాగా ఉండడము, ఈ ఆక్సిజన్ కూడా బాగా వస్తుంది కదా అని ఉద్దేశంతో అట్లా చేస్తుంటాము. చాలా హ్యాపీ. ఉన్న ఖాళీ టైం మొత్తం సమయం అంతా కూడా చెట్లలోనే వాడుతుంటాం మేము. నీళ్ళు కానీ తనైతే ఒక్కొక్క ఆకు చూసుకుంటే ఏదైనా పాడైపోయింది చేసింది ఉంటుంది కదా, అది తెంపేస్తుంది, తీసేస్తుంది. ప్రతి మొక్కను చూస్తుంటుంది, దానికి నీళ్ళు ఎండిందా, ఎట్లా ఉంది, ఏముంది అని చెప్పి. కొద్దిగా ఎండ ఎక్కువ లేక ఇబ్బంది అవుతుంది కానీ ఇంకా ఇంకా రోజు ఏదో కొనుడు, రోజు అదే ఖాళీ సమయం మొత్తం దీంట్లోనే ఉంచేయడం. చాలా వెరీ హ్యాపీ. బయట ఎప్పుడే వెళ్ళలేదు, ఒక సినిమా పోయేది లేదు, ఒకటి బయట తిరిగేది లేదు, షాపింగ్ పోయేది లేదు, ఏం చేసేది లేదు. ఉన్న ఖాళీ సమయం మొత్తం చెట్లలోనే యూజ్ చేస్తుంటుంది.
ఓకే అంకుల్, అలాగే ఆంటీకి తర్వాత కూరగాయలు పెట్టాలని చెప్పేసి ఆలోచన ఉందంట, దానికి సంబంధించి ఏమైనా ఏర్పాట్లు?
ఆ కూరగాయలు అంటే అమ్మ చూడ సీజనల్గా వస్తుంటాయి. ఇక ప్రయత్నం చేస్తున్నాం పెట్టడానికి. అంటే ఎక్కువ మీద కూరగాయలు అంటే అదే మన ఇల్లు నడిచిపోతుంది అనే భావన కాకుండా చెట్లు ఉండాలి మెయిన్గా. అది కూరగాయలు కానివ్వండి, మొక్కలు కానివ్వండి, మన ఆక్సిజన్ ఇచ్చేటివి కానివ్వండి, పూల మొక్కలు కానివ్వండి, ఇస్తే అది బాగుంటుందని కూరగాయలు కూడా ప్రయత్నం చేస్తున్నాం. అది తీగలు పెట్టినాం, కాకరకాయ వచ్చింది, తర్వాత బీర తీగ కూడా వచ్చింది. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేయాలి కొద్దిగా అట్లా.
Okay uncle. Okay, వాళ్ళ కూతురు కూడా మనతో ఉంది, వారితో కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. మీ పేరు? హాయ్.
హాయ్, నా పేరు వేద సంహిత.
ఎలా అనిపిస్తుంది మమ్మీ ఇట్లా చెట్లు పెంచడం అనేది?
చాలా బావుంటుంది. నేను ఎగ్జామ్స్‌కి ప్రిపేర్ అయ్యేటప్పుడు గూడా ఈ గ్రీనరీ ఎన్విరాన్మెంట్‌లో చూసి, ఇక్కడ చదువుకుంటుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఏది చదివినా పీస్‌ఫుల్ మైండ్‌తోని చదువుకుంటూ ఉంటాం. అండ్ ఇంకా అంటారు గదా! Don't chase butterflies, create a garden and then they will <laughs> automatically come అని. సో, ఇంకా ఇలాంటి లేడీస్ అంటే మన అమ్మ వాళ్ళకి, ఆంటీస్ అందరికీ నేను చెప్పాల్సిందేంటంటే చాలా స్ట్రెస్‌ఫుల్ ఉంటది. వాళ్ళ ఫ్యామిలీ మెయింటైన్ చేయడం, వర్క్ లైఫ్ బ్యాలెన్స్ అని. ఇలాంటివి ఏమన్నా టాలెంట్ ఉంటే పిల్లలైనా, వాళ్ళ హస్బెండ్స్ అయినా ఎంకరేజ్ చేస్తుంటే వాళ్ళ స్ట్రెస్ అంతా దీనిపైన పోయి ఒక న్యూ స్కిల్ అనేది బయటపడతది. ఇలాంటివి ఏమైనా ఉంటే కంపల్సరీ సపోర్ట్ చేయాలి ఇంట్లో వాళ్ళు అని నేను ఒక్కటే చెప్తా అంతే.
Okay, thank you. Okay, చూసారుగా ప్రతి ఒక్కరు కూడా మహిళలలో ఏదో ఒక టాలెంట్ దాగి ఉంటుంది. వాళ్ళకి ఫ్యామిలీ సపోర్ట్ ఉంటే ఇలా బయటకి టాలెంట్ అనేది వస్తుంది. ఇన్ని సంవత్సరాల నుంచి వాళ్ళ ఫ్యామిలీ కూడా వారికి సపోర్ట్ ఇవ్వడం వల్ల ఇదంతా చేయగలిగారు తను. మీ ఫ్యామిలీలో కూడా మహిళలందరికీ కూడా మీరు ఇలాగా సపోర్ట్ ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఎన్ని చెప్పేసారా? ఓకే, మీ ఇంటి ముందు కూడా ఇలాంటి పెరడు పెంచాలనుకుంటే కూడా ఒక మంచి ఆలోచనతో తను ముందుకెళ్ళింది. మీరు కూడా ఇలాగే మీలో ఉన్న ఆలోచనని ముందుకు తీసుకెళ్ళండి. ఈ విధంగా ఇంట్లో చెట్లు పెంచుకోవడం వల్ల కూడా పర్యావరణాన్ని కాపాడిన వాళ్ళం కూడా అవుతాము. లేట్ చేయకుండా మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇది ఈరోజు కార్యక్రమం. మరో కార్యక్రమంతో మీ ముందుంటాం. చూస్తూనే ఉండండి మీ K6 cameraman అభిలాష్తో సంధ్య.